నమస్తే అందరికీ, welcome to our channel. చాలా రోజుల తర్వాత వ్లాగ్ షూట్ చేస్తున్నా. ఈ మధ్యలో అసలు సరిగ్గా వ్లాగ్సే పోస్ట్ చేయట్లేదు. అండ్ మేమైతే రెడీ అయ్యి రితిషా స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం. తనని పిక్ చేసుకొని తనకి యూనిఫామ్ తీసుకోవాలన్నమాట. అందుకే డబ్బులు తీసుకొని వెళ్తున్నాము. పాపం ఒక్కటే పేర్ ఆఫ్ యూనిఫామ్ అయిపోయింది. ఎప్పుడైనా రాత్రిపూట ఉతికితే తెల్లారి తెల్లారి వరకే ఆరట్లేదు, పచ్చిగా ఉంటుంది. పాపం ఐరన్ చేసుకొని వేసుకొని వెళ్తుంది. చాలా రోజుల క్రితమే పైసలు తీసి పక్కన పెట్టినాం, కానీ రేపు పోదాం ఎల్లుండి పోదామని అస్సలు పోనే పోలేదు, డిలే చేస్తూ వస్తున్నాము. ఇంకా మా అత్త ఈరోజు ఇంట్లో ఉండే అనమాట, అందుకే వెళ్తున్నాం. బయటకు వచ్చి వెదర్ చూస్తున్నా, వర్షం పడేలా ఉందా ఏంది అని చెప్పి. కానీ వర్షం అయితే పడేలా లేదు, జస్ట్ కూల్గా ఉంది క్లైమేట్ అయితే. యాక్చువల్లీ ఈ మధ్యలో నాకు చాలా నెత్తి నొస్తుంది. ఎంత సివియర్ హెడేక్ అంటే త్రీ త్రీ డేస్ ఉండిపోతుంది అట్లనే తల తలనొప్పి. ఏం ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గుతలేదు. ఆ నొప్పికి నాకు బర్దాష్ కాక ఏడుపు వచ్చేస్తుంది, నాతో అయితలేదు టాలరేట్ చేయడము, అసలు అంత నెత్తి నొస్తుంది. ఈరోజు కూడా ఈ సారీ ఈ వ్లాగ్ షూట్ చేసిన రోజు కూడా ఎంత తలనొప్పి అంటే ఇంకా కొంచెం ఫీవర్ కూడా ఉండే, పడుకొనే ఉన్న పొద్దున్నుంచి. ఇంకా మా అత్త అన్నది అట్లా పండుకొని ఉంటే ఇంకా ఇంకా సుస్తు అవుతావు, బయటికి వెళ్ళేసి వద్దాం రా అని చెప్పేసి తీసుకెళ్తుంది అనమాట. ఇంకా నేను కూడా నాకు కూడా అనిపించింది ఊరికే ఇంట్లోనే ఉంటే అట్లా అవుతుందేమో, బయటికి వెళ్తే ఏమైనా కొంచెం చేంజ్ ఉంటుందేమో అన్నట్టు ఇంకా లేచి రెడీ అయినా అనమాట. ఇంకా మా తమ్మునికి కూడా టైప్ ఇన్స్టిట్యూట్కి పోవాలి. మార్నింగ్ పోయేది కానీ ఈ మధ్యలో ఈవినింగ్ పోతుండు. ఇంకా జల్దీ పోయి జల్దీ వద్దామని అంటే నేను కూడా వెళ్ళిన. ఈ టెంపుల్ బాగుంటుంది లోపల, ఆంజనేయ స్వామి టెంపుల్. అండ్ ఈ పిఎస్లో కూడా మా డాడీ వర్క్ చేసిండనమాట. ఈ మధ్యలో బయటికి వస్తే ఊరికే మా నాన్ననే గుర్తొస్తుండు. మొన్న మా తమ్ముని వెంబడి కాలేజ్ పోయినా కదా, అప్పుడు కూడా దారెంబడి మొత్తం మా నాన్ననే గుర్తొచ్చిండు. అంటే ఆయన ఓల్డ్ సిటీ దిక్కు చాలా డ్యూటీ చేసిండు అనమాట. ఎక్కడైనా ఏదైనా ఆయనకి రిలేటెడ్ ప్లేసెస్ ఏదైనా చూస్తే ఆ రోజంతా మా నాన్ననే గుర్తుకొస్తూ ఉండనమాట. అండ్ పెట్రోల్ ఎండ్లో ఉండే మేము చూసుకోలేదు. మళ్ళీ టైంకి ఈడ పెట్రోల్ పంప్ ఉంటే మా తమ్ముడైతే పెట్రోల్ ఫిల్ చేసుకుంటుండు. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మా తమ్ముడైతే పెట్రోల్ పోసుకొని వచ్చేసిండు. ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాం. మా తమ్ముడు ఏమంటాడంటే ఊకే నన్ను ఏడిపిస్తూ ఉంటాడు, నేను నూట యాభై కిలోలు ఉంటానంట, నిన్ను ఎవరన్నా ఎక్కించుకుంటారా అక్క, మామూలు బరువు ఉంటావా నువ్వు అనేసి అంటా ఉంటాడు. సరేరా వెళ్ళి వెయిట్ చెక్ చేయించుకుందాం, వన్ ఫిఫ్టీ లేకపోతే ఏం చేయాలి అని అడుగుతా నేను ఊరికే. ఇదే అనమాట రితిష వాళ్ళ స్కూల్. ఆటో వాళ్ళందరూ రెడీగా ఉన్నారు పిల్లల్ని పిక్ చేసుకోవడానికి. ఆపురా రితిషాని కూడా తీసుకొని పోదామని అంటే అట్లనే యూనిఫామ్ షాప్కి తీసుకొని వచ్చేసిండు చూడండి. ఇంకా పోన్లే పాత ఇప్పుడు నడిచే యూనిఫామ్ మీద నంబర్ ఉంది కదా, ఆ సైజే తీసుకుందాం అన్నట్టు మేము ఇక్కడ చూస్తున్నాం. ఈ షాప్ దిల్సుఖ్ నగర్ కోనార్క్ కోనార్క్ థియేటర్ లైన్లో ఉంది. చాలానే యూనిఫామ్స్ అమ్మే షాప్స్ ఉన్నాయి కానీ ఎక్కడ శ్రీ చైతన్య అది లేదు, ఈ అంకుల్ దగ్గరనే ఉందన్నమాట.
ఆహ్, సో, ఇక్కడికే వచ్చినాం. ఆల్రెడీ ఈడ ఒకటి తీసుకెళ్ళినాం కదా! మళ్ళీ ఈడికే వచ్చినాం అనమాట. ఇప్పుడు ఉన్న దానికంటే కొంచెం సైజ్ పెద్దది తీసుకుందాం అంటుంది మా అత్త. సో, చూస్తున్నాము. ఫోర్త్ క్లాస్ పిల్లలకి అంటే అదే లాస్ట్ సైజ్ అమ్మా అనేసి అంటుండు. ఇదేందో యూనిఫాము కొంచెం డిఫరెంట్‌గానే ఉంది. ఫస్ట్ టైం నేను చూసినప్పుడైతే చాలా డిఫరెంట్‌గా అనిపించింది. ఆహ్, బెల్ట్, టై అట్లా ఏం లేవు. రితిష పాత స్కూల్‌కి బెల్ట్, టై ఉండేదనమాట. వీటికి ఏమంటే బెల్ట్ అసలు లేనే లేదు. ఆడ చిన్న నడుం దగ్గర లోగో ఇచ్చేసిండ్రు. అండ్ ఇది చూడండి, టై అంటూ స్పెసిఫిక్‌గా ఏం లేదు. పైననే ఇట్లా వచ్చింది క్రాస్‌గా ఇట్లా. అదేనంట. చాలా డిఫరెంట్‌గా ఉంది ఇలా యూనిఫామ్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్‌గా ఉంది. ఆహ్, పాత స్కూల్‌దేమో కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుండే అనమాట. ఇది కొంచెం డిఫరెంట్‌గా ఉంది. మరి ఈ ఫ్యాబ్రిక్‌ని ఏమంటారో. అండ్ ఇక్కడ చూడండి, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అంట. కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారంట వీళ్ళు. అండ్ రితిషాకి ఈ మధ్యలో యోగా నేర్పిస్తున్నారంట స్కూల్లో. సో, లెగ్గిన్ అన్నా లేకపోతే షార్ట్స్ అన్నా వేసుకొని రమ్మంటున్నారంట. ఈ అంకుల్ దగ్గర ఉన్నాయా అని చెప్పి చూస్తున్నాం. అంకుల్ దగ్గర షార్ట్స్ ఉన్నాయి కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించినాయి. బయట కొంచెం తక్కువకే ఉంటాయి. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ చాలా ఉంటదన్నమాట. సర్లే అక్కడ తీసుకుందాం అన్నట్టు ఇక్కడైతే తీసుకోలే షాప్లో. అండ్ ఈ జుబ్బాలు చూడండి మంచిగా ఉన్నాయి. మోనిషాకు ఒకటి తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోలేదు. ఇదే అనమాట షాప్. అన్ని యూనిఫామ్స్ ఉన్నాయి అన్ని స్కూల్స్వి. ఇదే దిల్సుఖ్ నగర్లో లతా జీన్స్ కార్నర్ అని కూడా ఉంటది. ఆ వాళ్ళు కూడా అన్-, అన్ని యూనిఫామ్స్ సేల్ చేస్తారు. వాళ్ళ దగ్గర అయితే చాలా డిస్కౌంట్ ఇస్తారు. ఈ అంకుల్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తుండ్రు. ఇక్కడ చూడండి, ఫైవ్ బ్లౌజెస్ ఫైవ్ హండ్రెడ్ అంట. అంటే ఒక బ్లౌజ్ వంద రూపాయలు ఉన్నట్టుంది. ఇదే అనమాట కోనార్క్ థియేటర్ లైన్. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ ఎదురుగా గల్లీలో ఉంటది. అండ్ ముంగట పోయి లెఫ్ట్ తీసుకున్న అక్కడ కూడా మొత్తం స్ట్రీట్ షాపింగ్ అనమాట. ఇంకా మా అత్త అయితే యూనిఫామ్ తీసుకొని వచ్చింది. మా అత్తకి ఇది నచ్చిందంట. లెగిన్ అట్లా సపరేట్గా వేసుకునే బదులు ఈ యూనిఫామ్ తీసుకోవచ్చు కదా అనేసి అంటుంది. కాకపోతే అది సిక్స్త్ క్లాస్ పిల్లలకంట. ఆ, ప్రస్తుతానికైతే ఇదే తీసుకోవాలనేసి అన్నారు అంకుల్. ఇక్కడ she needs ఉంటదన్నమాట, ఆ గల్లీ ఇది. చాలా స్ట్రీట్ షాపింగ్ చేయొచ్చు ఇక్కడైతే. నాకు చిన్నప్పటి నుంచి ఒక పిచ్చి ఉంది, ఏమంటే ఏం కొన్నా కొనకపోయినా ఈ బట్టలని ఇదంతా వాతావరణంని చూస్తూ నడుస్తే అదో రకమైన సంతోషం అన్నమాట. ఏం కొన్నా కొనకపోయినా నేనేం చేస్తా అంటే వచ్చిన ప్రతిసారి ఊరికే అట్లా అన్ని షాప్స్ చూస్తా అన్నమాట. మా తమ్మునికి అదే చెప్పిన, నడువురా బండే ఉందిగా ఆడదాకా పోయి ఒక రౌండ్ వేసి వద్దాం అని చెప్పేసి అని తీసుకొని వచ్చిన. పనిలో పని వీడియో కూడా తీస్తున్నా అనమాట. ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ షాప్స్ కూడా చాలా ఉన్నాయి. ఇదే చూడండి she needs చాలా ఫేమస్ అయిపోయింది ఈ మధ్యలో. అంటే ఇది యూట్యూబ్లో, ఆ, అందులో ఇన్స్టాలో కూడా చాలామంది పెట్టిండ్రు. ఇక్కడ కలెక్షన్స్ మస్తున్నాయి. బయట కూడా చూసిన నేను హాఫ్ శారీస్ మస్తు వేసిండ్రు. బోనాల పండుగ కదా అందుకే విపరీతంగా వేసిండ్రు అనమాట. యాక్చువల్లీ నా ఎంగేజ్మెంట్లో అయితే నాకు లెహంగా తీసుకోవాలన్న థాట్ లేకుండే, కానీ ఒకటి లంగా ఓణి తీసుకుందాం హాఫ్ శారీ అనుకున్నా. అది కూడా షీ నీడ్స్కి వచ్చి తీసుకుందాము, త్రీ థౌజండ్కి త్రీ ఫైవ్కి ఉన్నాయని చెప్పి ఇన్స్టా రీల్స్లలో చూసి ఉంటే అనమాట. కానీ అసలు ఈ ఏరియానే టచ్ చేయనే చేయలేదు నేను. చాలా ఉన్నాయి బట్టలు అయితే మంచి మంచి వేసిర్రు, డైలీ వేర్వి త్రీ పీస్ సెట్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అట్లా చూసి సంతోషించిన.
కానీ నాకు మళ్ళా హెడేక్ స్టార్ట్ అయింది. సర్లేరా వెళ్ళిపోదామంటే ఇంకా స్కూల్ దగ్గరికి తీసుకొచ్చిండనమాట. అప్పటి వరకు అందరు పిల్లలు కూడా వెళ్ళిపోయిండ్రు చూడండి మేము స్కూల్ దగ్గరికి వచ్చేసరికి. ఇంకా మా తమ్ముడు ఈడ వెయిట్ చేస్తుండు, మా అత్త వెళ్ళింది లోపలికి. పిల్లలందరూ సెల్లార్లో ఉంటారనమాట. సో సెల్లార్ దగ్గరికి వెళ్ళింది. మా రితిష వచ్చేసింది చూడండి. రితిషాకి మణికంఠకు ఒక్క నిమిషం పడదు చూడండి, ఎట్లా చేస్తాడు దాన్ని ఆట పట్టిస్తూనే ఉంటాడు, ఏడిపిస్తూనే ఉంటాడు. అయితే వ్లాగ్ తీస్తున్నా రితిష అని చెప్పిన అనమాట. నా వ్లాగ్ కోసం మళ్ళీ అక్కడికి పోయి రిటర్న్ వస్తారు చూడండి నా వీడియో కోసము. పాపం మా రితిష అయితే నాకు ఫస్ట్ నుంచి మా అత్త రితిష ఫుల్ సపోర్ట్ అనమాట యూట్యూబ్ కోసము. మా రితిష పాత స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చిన్న చిట్టి మీద మన ఛానల్ పేరు రాసిస్తుండే అనమాట. మా అక్క వీడియోస్ పెడుతుంది, ఇట్లా సెర్చ్ చేసి చూడండి, మా అక్క వీడియోస్ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంది అందరికీ. అండ్ ఇంటి దగ్గర కూడా ఫ్రెండ్స్ అందరికీ తనే చెప్పింది. బాగా సపోర్ట్ చేస్తుంది. <laughs> ఫ్రీ పబ్లిసిటీ అనమాట మన ఛానల్కి రితిష ద్వారా. మస్తు సపోర్ట్ చేస్తా మా పిల్ల అయితే. ఇంకా ఈ మధ్యలో కొత్త స్కూల్ కదా, రితిషాకి ఏం హోంవర్క్స్ ఇస్తారో మాకు ప్రాపర్గా అర్థం అవ్వట్లే అనమాట. యాక్చువల్లీ ట్యూషన్కి వెళ్తుంది రితిష, కానీ ట్యూషన్ టీచర్కి కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. సో అవి క్లారిఫై చేసుకుందామని వాళ్ళ మమ్మీ వెళ్తుంది లోపలికి. అయితే డైరీ తీసుకొని రమ్మన్నారంట, ఏం అర్థం అవ్వట్లేదు డైరీ తీసుకొని రండి అని అంటే డైరీ తీసుకోవడానికి వచ్చింది. అండ్ ఇక్కడ వాంటెడ్ ఆయాస్ అని చెప్పి చిన్న దాని మీద రాసి పెట్టిండ్రనమాట. వాంటెడ్ ఆయాస్ అని నేను చదువుతుంటే మా తమ్ముడు ఏమంటుండు, మా అక్క వస్తుందంట అని చెప్తున్నాడు చూడండి. ఈడు ఊరికే నాయంబడి కూడా చాలా పడుతుండు ఈ మధ్యలో, ఒకటే ఏడిపిస్తుండు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అండ్ ఇవి చూడండి, మేము ఏమనుకున్నామంటే పైన ఉన్నాయన్నీ చదువుకోవాలి రోజు అనుకున్నాం. అది కాదంట, జస్ట్ కింద ఉన్నాయి మాత్రమే చదవాలంట డైలీ. సో ఆ డౌట్ అయితే క్లారిఫై అయిపోయింది. కానీ మా రితిష ఏడుపు మొదలు చేసింది మొదలుపెట్టింది. ఎందుకంటే స్కూల్లో ఏదో ఒకటి అమ్మిండ్రంట. అదేంటంటే సోషల్ ఈజీగా అర్థం చేసుకోనీకి ఏదో ఒకటి బుక్కో ఏందో అమ్మిండ్రంట. అది వన్ ట్వంటీ రూపీస్ అంట. అతను వచ్చి సేల్ చేసిండంట. అయితే రితిష మణికంఠకు చెప్పిందంట, అన్న రేపు వన్ ట్వంటీ రూపీస్ తీసుకోవాలని. మణికంఠనేమో మాకు చెప్పలేడు. ఆయన ఈరోజు వచ్చిండంట, అందరు పిల్లలు కొనుక్కున్నారంట, ఎక్సెప్ట్ రితిష, మొత్తం క్లాస్ అందరు కొనుక్కున్నారంట. అందుకే ఆమె ఏడుపు స్టార్ట్ చేసింది. లోపలికి వెళ్ళి అడిగిందనమాట మా అత్త, ఏమో అమ్మిండ్రంట కదా మేడం అంటే, అవునండి కానీ అతను రాడు, ఒకటేసారి వస్తాడు ఆయన అని మేడం చెప్పిందనమాట. ఇంక ఏడుపు ఇంకా ఇంకా ఫుల్గా చేసేసింది. అయితే ఈమెని మినీ ట్యాంక్ బండ్ దగ్గర తీసుకెళ్తున్నాం. ఇలా స్కూల్ దగ్గర నుంచి జస్ట్ టూ త్రీ మినిట్స్ అంతే. అయితే మినీ ట్యాంక్ బండ్ దగ్గర తీసుకెళ్తున్నాం. ఆమె మూడ్ చేంజ్ కావాలని చెప్పి పానీపూరి తినిపిస్తామని చెప్పి ఈడికైతే తీసుకొచ్చినాం అనమాట. ఇక్కడ ఏమంటే మొత్తం స్ట్రీట్ ఫుడ్ మస్తుగా ఉంటుంది. ఈవినింగ్ అయితే చాలు ఇంకా పూరా లైట్లు వేసేస్తారు అటు దిక్కు, బాగుంటుంది అనమాట.
వ్యూస్ ఇటు చూడండి, బాగా బాగా కట్లెట్ షాప్కి వచ్చి.
మరి తిట్టావా నువ్వు?
ఏడవకు నాన్న, ఏడవకు మమ్మ, ఏడవకు, ఇక్కడ ఏడవకు, ఏడవకు, ఇక్కడ వ్యూ చూద్దాం.
అదనమాట సంగతి. ఆమె ఏడుస్తుంటే మణికంఠ ఇంకా ఇంకా ఏడిపిస్తుండు చూడండి. బాగా సతాయిస్తుండు వీడైతే ఈ మధ్యలో. అది ఆల్రెడీ ఏడుస్తుందంటే ఇంకా ఏడిపిస్తుండు. మా రితిషాకి ఏమంటే బయట ఫుడ్ ఏం తినదు కానీ కట్లెట్ పానీపూరి అయితే ఇష్టపడి తింటుంది అనమాట. ఈ ఇతని దగ్గరికి అయితే వచ్చినాము. ఇదేందో ఎల్లో కలర్ది కొత్తది చూస్తున్నా, అది ఏంటంటే అది కట్టానంట, అంటే కొంచెం పుల్లగా ఉంటుందంట. ఇంకోటి అయితే స్వీట్ మిఠా అంట. మాకే ఫస్ట్ చేస్తుండనమాట కట్లెట్ అయితే, మేమే ఫస్ట్ గిరాకీ ఈయన దగ్గరికి. ఇంకా అప్పుడు ఫోర్ థర్టీ ఎంతనో అవుతుండే. ఇంకా సాయంత్రం ఆరు, ఆరున్నర, ఏడు అయిందంటే ఖతం, ఇక ఫుల్గా ఉంటారు. ఒక్కొక్క బండి దగ్గర మినిమం పది పది మంది అన్న ఉంటారు లైన్ తిన్నీకే. మస్తు మంది వస్తారనమాట సాయంత్రం పూట. అయితే మా తమ్ముడు ఏందో, నేను ఎప్పుడు తిన్నా సమోసా కట్లెట్ తింటా, కానీ మా తమ్ముడు ఏంటంటే సమోసా అండ్ ఆలు మిక్స్ చేసి చేపిస్తున్నాడు. నేనేమన్నా అంటే త్రీ బై ఫోర్ చేయండి అన్నా అన్న, కాకపోతే ఆయన నా మాటనే వినలేనట్టుండు, మొత్తం నాలుగు కట్లెట్లు చేసేసిండు. నిజంగా ఎంత ఇన్స్టెంట్గా చేసి ఇచ్చిండు. కానీ మ్యాగీని అంటారు అందరూ టూ మినిట్స్లో చేయొచ్చని, కానీ అది అబ్సల్యూట్లీ రాంగ్. టూ మినిట్స్లో అసలు మ్యాగీ కుక్ కానే కాదు, కానీ ఇదైతే అవుతుంది కట్లెట్ మినిట్స్లో. టూ మినిట్స్లో అంటే టూ మినిట్స్లో చేసి ఇచ్చిండు. కానీ బఠానీ ఆలు అవి వేసేసి ఉప్పు కారం చాట్ మసాలా వేసిండు, ఖతం. ఇట్లా ఇట్లా అన్నాడు, అసలు తయారైపోయింది. మా రితిష అయితే ఏడుపు అస్సలు ఆపట్లేదు చూడండి, ఏడుస్తూనే ఉంది. బేసికల్లీ మా రితిష చిన్న ఉన్నప్పటి నుంచి ఏదైనా చెప్తే అర్థం చేసుకునే టైప్ అనమాట. అట్లా కాదు బేటా ఇట్లా అని అంటే ఇట్టే కన్విన్స్ అయిపోతుంది. కానీ అట్లాంటిది ఈ విషయంలో అయితే అసలు కన్విన్స్ అవ్వట్లేదు. పాపం ఏడుపు ఆపుతలేదు. ఎందుకంటే క్లాస్ అందరు కొనుక్కున్నారంట, ఈమె ఒక్కతే కొనుక్కోలేదంట. అండ్ పిల్లలంట ఇట్లా అంటున్నారంట, నీకు ఇంగ్లీష్ రాదు ఈ స్కూల్కి ఎందుకు వచ్చినావు అనేసి అంటుండ్రంట. అదేందో మరి కొత్త స్టూడెంట్ కదా, ఇంకా ఫ్రెండ్స్ సరిగ్గా కాలేరో ఏమో కానీ పిల్లలు అట్లా అంటుంటే ఇంకా ఇంకా బాధ పడిపోతుంది ఆమె. ఏం కాదు బేటా, అదంతా కామనే, కొత్త స్కూల్ కదా అట్లా చేస్తున్నారు, కొన్ని రోజులు అయితే నీకు కూడా మంచిగా ఫ్రెండ్స్ అయిపోతారు అన్నా కానీ అస్సలు ఇంటలేదు. ఏడుపు మొహం అట్లనే పెట్టిందనమాట. నానా రకాలుగా బుజ్జగించిన అయినా ఇంటలేదు చూడండి, బుంగమూతి పెట్టుకొనే ఉంది. ఇంకేమంటే మనం ఎంత బతిమలాడినా వినదు.
కాదు, స్కూల్ వెళ్ళేంత వరకు ఏడవలేవు, స్కూల్కి బయటికి వెళ్ళగానే ఏడుస్తుంది.
అవును దిశ, ఇలా మీకు ఫోర్త్ క్లాస్కి వచ్చిండ్రు కదా, ఇంకో క్లాస్
మళ్ళీ నెక్స్ట్ ఆఫర్ వస్తుంది.
సరే రేపు రాకపోను, బయటకు వచ్చినాక ఎందుకు ఏడుస్తున్నావు?
టీచర్ ముంగట ఇంకా పోనీ అని ఫోన్ చూస్తుంది, అన్నీ ఏం చెప్పలేమని టీచర్కి దయతలిచిన.
చూడు ఒకటే ఏడుస్తుంది.
దయత ఆలోచించలేదు మీద. ఇప్పుడు దయత ఆలోచిస్తుందా ఏడవకుండా ఉంటా అంటే?
చూసిండ్రా? అది పరిస్థితి అనమాట. మా మణికంఠ అయితే దాన్ని బెదిరిస్తూనే ఉంటాడు. ఇక్కడైతే వీడియో నేను తీసుకునే తీసుకుంటానే ఉన్నా. మా రితిష డ్రెస్ మీద వేసేసుకుంది చూడండి కట్లెట్. అసలు దానికి ఇంట్రెస్ట్ లేదు, తినబుద్ధి అయితే లేదు. ఇట్లనే ఎంత బుజ్జగిస్తే ఇంకా ఎక్కువ ఎక్కువ చేసి ఏడుస్తే, వన్స్ మనం గట్టిగా అరిచినామా దెబ్బకి కన్విన్స్ అయిపోయి సైలెంట్గా ఉండిపోతుంది. అప్పటిదాకా ఇట్లనే అరు ఏడుస్తూ ఉంటుంది ఆమె. ఇది కామనే. నాకు మొన్న చెయ్యి కాలింది, అదేంది ఆమ్లెట్ వేస్తుంటే వేస్తుండే నేను, సడన్గా ఆయిల్ చెయ్యి మీద పడ్డదనమాట. మా రితిష పట్టుకొని చూస్తుంది చూడండి. అండ్ మా తమ్ముని ఎట్లుందిరా అని అంటే వేడిగా ఉంది అనేసి అంటుండు. టేస్ట్ అయితే మంచిగా ఉండే కట్లెట్ది. మా రితిష దేనితోటో స్కెచ్ తోటే ఏమో ఇట్లా మార్క్ పెట్టేసుకొని దెబ్బ తాకిందని చూపిస్తుంది చూడండి. చాలా క్లెవర్ చాతలు చేస్తుంది ఈ మధ్యలో. అదేమంటే కుంకుమతోటి మెహందీలాగా అదే అది గోరింటాకులాగా పెట్టుకుంటుంది, ఏమేమో చేస్తుంది. అండ్ చూడండి అస్సలు ఇంట్రెస్ట్ లేదు, తింటలేదు. ఏడికొచ్చినా మా అత్తనే తినిపించాల్సి వస్తుంది ఈ మధ్యలో. అన్నం కూడా అస్సలు తినదు మా రితిష సెల్ఫ్గా, ఆమెకు తినిపిస్తూనే ఉంటాము. అట్లీస్ట్ ఇట్లాంటివన్నా తింటుందంటే బయటకు వచ్చిన దగ్గర కూడా ఆ అత్త తినిపిస్తుంది చూడండి ఆమెకి. అండ్ ఇది చూడండి బీబీ బార్బిక్యూ. కొంతసేపు అయినాక అక్కడ పెడతారనమాట. స్టాల్స్ అన్నీ ఓపెన్ అయితే ఇంకా ఓపెన్ కాలేదు. అండ్ మీన్ వైల్ మీకు ఇక్కడ వ్యూ చూపిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన అనమాట. బాగుంటుంది. అది పార్క్ అనమాట. అక్కడ చెట్లు కనిపిస్తున్నాయా, ఆ పార్క్లోకి వెళ్ళి ఒకసారి మేము ఫోటోషూట్ చేసుకుని ఉండే, ఆ వ్లాగ్ కూడా పెట్టిన. మా అక్క మెటర్నిటీ ఫోటోషూట్ కూడా అక్కడనే చేస్ చేసుకున్నాం అనమాట. బాగుంటుంది. మోనిషాయి కూడా మళ్ళీ కేక్ స్మాష్ తీద్దాము అక్కడికి, అంటే వీడియోలాగా తీద్దాం, కొన్ని ఫొటోస్ తీద్దామని అనుకుంటున్నా ఆ పార్క్లోనే. చూడాలి, మోని పాప వాళ్ళు వస్తే తీస్తా. ఒక కేక్ తీసుకుపోయి కేక్ స్మాష్ అని అందరు చేపిస్తారు కదా ఈ మధ్యలో, అట్లా చేద్దామని అనుకుంటున్నా. రితిష పాపం జరిగిన ఇన్సిడెంట్ తలుచుకొని తలుచుకొని మరి ఏడుస్తుంది. దాన్ని అంటున్నంటే ఇంగ్లీష్ రాదు కదా నీకు ఎందుకు వస్తున్నావు స్కూల్కి అని అన్నారంట చూడండి. పాపం అనిపించింది నాకు.
ఆ?
అక్కడ స్కూల్ దగ్గర చెప్పొచ్చుగా, టీచర్ని అడుగుతుండే కదా మనము అనేసి అన్న. రాదు కాబట్టి ఈ స్కూల్కి వచ్చినా అని చెప్పు అనేసి చెప్తున్నా అనమాట. కానీ మస్తు ఏడుస్తుందండి, మనసులో పెట్టేసుకుంటుంది ఎవరన్నా ఏదైనా మాట అంటే తలుచుకొని తలుచుకొని ఏడుస్తుంది పాపం.
సరే సరే, ఏడవ ఏడవ.
మా తమ్ముడు చూడండి పోయి మళ్ళీ దహీపూరి తెచ్చుకున్నాడు. ఈ దహీపూరిలో ఏముంటుందనో గింత రేట్ ఇస్తారు. ఇది కట్లెట్ అన్న నయము, ముప్పై రూపాయలు అంటే ఇది నలభై అనుకుంటా. దహీపూరి ఉట్టి అందులో పానీపూరిలల్లో పెరుగు అవంతా వేసిస్తాడు కదా. మేము ఇంట్లో ఒకసారి చేసుకుని ఉండే, ఒక్క పానీపూరి ప్యాకెట్ తెచ్చుకుంటే పానీపూరి చేసుకున్నాం, దహీపూరి చేసుకున్నాం, కట్లెట్ చేసుకున్నాం. అవన్నీ షార్ట్స్ కూడా పెట్టుండే నేను.
టేస్ట్ కూడా బాగుండే అనమాట. నేను టేస్ట్ చేస్తున్నా ఈడ. నాకు బేసికల్లీ దహీపూరి నచ్చదు, జస్ట్ పానీపూరి ఇష్టంగా తింటా అంతే. మా రితిష అయితే ఆపుతలే చూడండి, నాకు చెప్పి చెప్పి ఏడుస్తుంది. ఇక నేను అదేంది ఆమెని డైవర్ట్ చేయాలని చెప్పి వీడియో తీస్తుంది చూడు, ఏడవకు చూడు, అక్కడ చూడు వీడియోలో ఏడుపు మొహం పడుతుంది చూడు అని చెప్తున్నా. అయినా కానీ ససేమినా అంటుంది, అస్సలు వినట్లేదు. ఈడ ఐస్ క్రీమ్ ఉండే అనమాట ఎదురుగానే, ఐస్ క్రీమ్ కొను కొనియండి అంటుంది. ఐస్ క్రీమ్ ఏమంటే మా ఇంటి దగ్గర ఒక షాప్ పెట్టిండ్రనమాట, అక్కడ అన్నీ తక్కువ తక్కువ రేట్స్కి ఇస్తున్నారు, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. టెన్ రూపీస్కే కప్పు, ఫ్యామిలీ ప్యాక్ అయితే వంద రూపాయలకి ఇస్తున్నారనమాట. ఈడ అసలు రితిషా మా ఇంటి దగ్గర ఇరవైకి వచ్చే ఇరవైకి వచ్చేది ఈడ నలభై ఐదు అంటున్నాడు. ఇంకా తీసుకోలేదు. ఫస్ట్ అయితే పోయి చూసినాము ఐస్ క్రీమ్ బండి దగ్గర రేట్లు ఏమేమి ఉన్నాయా అని చెప్పి. మా రితిష ఎప్పుడూ ఒకటి ఇష్టంగా తింటుంది, మ్యాంగో బార్ అనమాట. అది మా ఇంటి దగ్గర ట్వంటీ రూపీసే, ఈడ ఫార్టీ ఫైవ్ అన్నాడు. ఇదే చూడండి, అందుకని తీసుకోలే అనమాట. ఇంటికాడ ఇప్పిస్తా బెట్ట నడువు అని చెప్పేసి అంటున్నా, కానీ ఇంటలేదు. నువ్వు ఏదో ఒకటి ఇప్పియాలి ఇప్పుడు నాకు అనేసి అంటుంది చూడండి, లేకపోతే నేను ఈనా అని అంటుంది. వాళ్ళ అమ్మ వచ్చి ఆమెను బతిమలాడి కన్విన్స్ చేస్తుంది అనమాట. పిల్లలతోటి ఇట్లానే ఉంటుంది కదా, బాగా సతాయిస్తూ ఉంటారు, ఒకటే సతాయిస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలు అర్థం చేసుకుంటారు, మా రితిష కూడా అర్థం చేసుకుంటుంది, వెరీ గుడ్ గర్ల్. కానీ అప్పుడప్పుడు అట్లే చేస్తుంది. ఇట్లుంటుంది అనమాట వ్యూ. కొద్దిసేపు అయినాక లైన్గా అన్నీ, ఒకరు బ్రెడ్ ఆమ్లెట్, ఒకరు ఆలు చిప్స్ అవి ఉంటాయి కదా అవి అవన్నీ పెడతారు. ఇంకా వెనస్డేనో సాటర్డేనో మార్కెట్ అవుతుంది, వెజిటేబుల్స్ కూడా పెడతారనమాట. ఒక్క బండి మీద మేము నలుగురం తిరుగుతున్నాం, పోలీసు వాళ్ళు పట్టాలి కానీ ఫైన్ వేసేస్తారు. ఆల్రెడీ ట్రిపుల్ రైడింగ్వి మాకు రెండు చాలాన్లు పడ్డాయి, కట్టాలి. అవి ఎప్పుడు కడతామో ఏమో. మేము ఏమంటే ఆఫర్ పడ్డప్పుడు కడతాం అనమాట. అదే ఆఫర్ పెడతారు కదా, twenty five percent seventy five percent discount ఇస్తారు టూ వీలర్స్ మీద, అప్పుడు పే చేస్తాం మేము. ఏం చాలాన్లు పడ్డా కానీ మోస్ట్లీ అయితే పడవు, కానీ అది అనుకోకుండా రెండు ట్రిపుల్ రైడింగ్వి పడ్డాయి అనమాట. ఈ టెంపుల్ ఎప్పుడు పోవాలనిపిస్తుంది కానీ ఇప్పటిదాకా ఎప్పుడు పోలే. శివయ్య టెంపుల్ అనమాట. ఎప్పుడైనా పోవాలి, ఏదో ఉత్సవాలు జరుగుతున్నట్టున్నాయి, అందుకే జెండాలు అవన్నీ పెట్టిండ్రు. ఇక ఇంటి బాట పట్టినాం అనమాట, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా అత్తకి కొంచెము చక్కర వచ్చినట్టు అవుతుంది అనేసి అంటుంది, ఓఆర్ఎస్ కొనుక్కో అని చెప్పినాం అనమాట. అందుకే ఓఆర్ఎస్ కొననీకే పోయింది. ఒక మెడికల్ షాప్ దగ్గర ఆగి ఇంకా ఇక్కడ నుంచి మా ఇల్లు ఒక ఫైవ్ మినిట్సే వెళ్ళిపోతాము. మా రితిష చూడండి ఏమో ఇప్పిమంటుంది, ఇప్పి అంటే ఏహే అని అంటుంది చూడండి నన్ను. ఇంటికైతే వచ్చేసేసినాం ఇక. నాకు అప్పటికి మళ్ళీ తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. తలనొప్పి ఏమో కానీ నన్ను సావ కొడుతుంది, నాకైతే నరకం లెక్క అనిపిస్తుంది, నొప్పి నొప్పి అవుతుంది, తలంతా ఎవరో కొట్టినట్టు ఉంటుంది నాకు. ఈ కోడి పిల్లలు చూడండి ముద్దు ముద్దుగా ఆడుకుంటాయి ఇవి. ఇది రితిషాకి టాప్ మా అత్తనే కుట్టిందనమాట. కొంచెం క్లాత్ ఉండే మా ఇంట్లో, సో దాంట్లో కుట్టింది ఇట్లా స్లీవ్లెస్ చేసి. రితిషా ఫ్రెండ్ అనమాట, మా పక్కన మా రెంటర్స్ వాళ్ళ పాప, రితిషాకి మంచి ఫ్రెండ్ అయిపోయింది. చాయ్ కొంచెం గరం పెట్టిందనమాట మా అత్త, నాకు తలకాయ నొస్తుందంటే. అండ్ బాటిల్స్ గిట్ట ఫిల్ చేసాం, కొన్ని గిన్నెలు ఉండే తోముతుందంట. చాయ్ అయితే నాకు ఫిల్టర్ చేసి ఇస్తుంది అనమాట. మా తమ్ముడు పెట్టిండు చాయ్ ఇది. సో గరం అయితే మా అత్త పెట్టింది. నాకు ఎంత నొస్తుంది తల అంటే, ఇంకా బయటికి పోయి వచ్చినాం కదా, ఇంకా ఎక్కువ నొస్తుంది ఆ రోజు, ఎందుకో బాగా నొచ్చింది. ఇదంతా ఇట్లా పట్టేసినట్టు ఎవరో కొట్టుతున్నట్టు అవుతుంది నాకు. చూడండి ఇట్లా పిచ్చిదానిలెక్క అయిపోయినా నేను. ఇట్లా జెండు బామ్ పెట్టుకోవడం, తల ఒత్తుకోవడం, ఇదే నా పని అయిపోయింది. ఒక డైలీ రొటీన్ లాగా అయిపోయింది. ఎందుకు అంత నొస్తుందో కూడా నాకు అర్థమవుతలేదు. అసలు ఏందో ఈ తలనొప్పి ఎట్లా తగ్గుతుందో ఏమో. కొన్ని రెమెడీస్ కూడా చూసిన అనమాట ఫోన్లో, ఏం వర్కౌట్ అవుతలేవండి. ఈ ఎస్పెషల్లీ ఇంకో ఈ ఏరియా ఇటు నేను ఒత్తుకుంటున్నానా, ఆ ఏరియాలో అయితే సివియర్ హెడేక్ అంటే సివియర్ హెడేక్ ఉంటుంది. అసలు ఏం తోస్తలేదు నాకు. ఏడుపు ఏడుపు ఒక్కటే తక్కువ నాకు. అసలైతే ఏడుస్తున్నా నేను, కానీ చాలా అంటే చాలా అట్లా అవుతుందన్నమాట. ఎందుకు అట్లా అవుతుందో ఏమో. మా అత్త అయితే బాసనలు తోమేస్తుంది. నాదేంటంటే ఇన్ని రోజులు మా అక్క ఉండే, అది పని చేసుకుంటుండే, కానీ ఇప్పుడు మా అక్క వెళ్ళిపోయినాక నేను కూడా కొంచెం పని చేయాలి కదా, అంతా ఈమెనే చేసుకుంటుంది, నేను ఉట్టి కూర్చుంటున్నా అన్నట్టు నా ఫీలింగ్ అనమాట. పాపం ఈమె కూడా పార్లర్కి వెళ్తుంది నేర్చుకోవడానికి. అక్కడ పోయి వచ్చి ఇంట్లో చేయాలంటే ఎవరికి కాదు కదా. అండ్ అన్నం అయితే ఉంది, కొంచెం పాలకూర కర్రీ ఉందన్నమాట. ఇవే అడ్జస్ట్ అయిపోతాయి అని అనుకుంటున్నాము. ఇదేమో కోడి పిల్లలకనమాట. పాలకూరని ఇట్లా చిన్న చిన్న కట్ చేసినాము, అవి వేస్తే బాగా ఇష్టంగా తింటున్నాయి అవి కూడా. రైస్ వేస్తే అంత మంచిగా తినట్లేవు, కానీ పాలకూర కొత్తిమీర ఇట్లాంటివి వేస్తే మంచిగా తింటున్నాయి అనమాట. మా తమ్ముడైతే హ్యాపీగా ఫోన్ చూసుకుంటుండు చూడండి. నా తల వలిగిపోతుంది రా అన్నా కానీ పట్టించుకోకుండా ఫోన్ చూసుకుంటున్నాడు. ఇంకా మా అత్త ఇల్లులు గిట్ట ఊడుస్తుంది. ఈవినింగ్ పూట కూడా మేము పక్కా ఇల్లు ఊడుస్తాం అనమాట. అదేందో కానీ ఎంత నీట్గా పెట్టినా మా ఇంట్లో చెత్త ఏడు నుంచి వస్తుందో కూడా అర్థం కాదు. ఉన్నాయే రెండు విండోస్, అవి ఎప్పుడు క్లోజ్ అయి ఉంటాయి. అయినా కానీ ఇంట్లోకి ఫుల్గా చెత్త వస్తుంది. మళ్ళీ మా రితిష ట్యూషన్కి వచ్చేసింది, యాజ్ యూజువల్ ఫోన్ తోటి ఆడుకుంటుంది. ఈ రసం ఉండే అనమాట, ఫ్రిడ్జ్లో ఉండే, చూడనే చూడలేదు. ఇంకా తీసి గరం పెట్టుకున్నాం అనమాట. మా అత్త అయితే అన్నం పెడుతుంది. రసం వేడిగా పెట్టుకున్నాం కదా, వేసుకొని తిందాం అన్నట్టు. ఈమె చూడండి ఫోన్లో మంచిగా చూసుకుంటుంది. నాకు నచ్చని కూర అంటేనే పాలకూర, కానీ అదే తింటున్నా చూడండి. ఇక ఏం చేస్తాం, తినాలి కదా ఏది ఉంటే అది. మేమిద్దరం తింటుంటే రితిషా వీడియో తీస్తుంది అనమాట. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching till the end. Bye bye.